ఫ్రెండ్స్, రాష్ట్రంలో ఘోర విషాదం, సిగ్గుపడే ఘటన. ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేస్తాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, దారుణం చోటు చేసుకుంది. ఓ 17 ఏళ్ల బాలికపై గ్యాంగ్ రేప్ జరగడం కలకలం రేపుతుంది. ఆ బాలికను ఆటోలో తీసుకువెళ్లి డ్రైవర్లు అత్యాచారం చేసినట్లు తెలుస్తోంది. అయితే బాధితురాలు ఛత్తీస్గఢ్కు చెందిన గిరిజన మహిళగా పోలీసులు గుర్తించారు. ఇక వివరాల్లోకి వెళ్తే ఆ బాలిక తన బంధువుల ఇంటికి వెళ్లేందుకు శనివారం సాయంత్రం చర్ల మండల కేంద్రానికి వచ్చింది. అక్కడ వాజేడు ప్రాంతానికి వెళ్లేందుకు ఆటో ఎక్కింది. ఆ సమయంలోనే ఆటోలో ఉన్న ఇతర డ్రైవర్లు ఆమెకు కూల్ డ్రింక్లో మత్తుమందు కలిపి ఇచ్చారు. అనంతరం గ్యాంగ్ రేప్కు పాల్పడినట్టు తెలుస్తోంది. చివరికి స్థానికులు బాధితురాలిని సంరక్షణ కేంద్రానికి తరలించారు. పోలీసులకు సమాచారం ఇచ్చారు. రంగంలోకి దిగిన పోలీసులు ఈ ఘటనపై విచారణ చేస్తున్నారు. ఈ బాలిక శరీరంపై పంటిఘాట్లు, గాయాలు ఉన్నాయని గుర్తించి అత్యాచారం చేసినట్లు చెప్పారు. అదేవిధంగా చర్ల, దుమ్ముగూడెం, పాల్వంచ స్టేషన్ల పరిధిలోని నిందితుల కోసం పోలీసులు గాలిస్తున్నారు. మరోవైపు దారుణానికి పాల్పడ్డ నిందితులను కఠినంగా శిక్షించాలని అక్కడ స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. Thank for watching friends.